నమస్తే అండి. ఇవాల్టి కథ అమ్మా నాన్న కథ. రచించిన వారు భాగవతుల భారతి గారు. అమ్మకి నాన్నకి ఒంట్లో సరిగా లేదట, అస్సలు లేవలేకపోతున్నారు. పొద్దున్నే అన్నయ్య ఫోన్. ఆ పల్లెటూరులో ఎందుకు, నీ దగ్గరకు తెచ్చుకోకపోయావా? నీ దగ్గరైతే వైద్య సౌకర్యం అది ఉంటుందిగా అన్నాను నేను. నేనెంత బిజీగా ఉంటానో తెలుసుగా, మీ వదినకి అమ్మకి పడదుగా. అదీ కాక ఈ వయసులో ఆ ఊరు వదిలి రావటానికి ఇష్టపడరు వాళ్ళు. సర్లే, ఓ రోజు నేనే వెళ్ళి చూసి వస్తాలే. మీ అత్తమామ ఎలా ఉన్నారు? అయినా పువ్వుల్లో పెట్టి చూసుకుని నువ్వుండగా వాళ్ళకేం బానే ఉంటారులే అన్నాడు. కేవలం చూసి వస్తే సరిపోతుందా? నేను అడిగే లోపనే ఫోన్ పెట్టేశాడు. ఏమిటంత బిజీ? అయిన వాళ్లతో కూడా మాట్లాడలేనంత? అమ్మా పిలుపుకు బయటకు వెళ్ళా. సింత సిగురు తెచ్చానమ్మా. చెట్టు ఎక్కి కోసే వయసు కాదుగా నాది. చిన్న చిన్న చెట్లకే తెంపుకొచ్చా, మీకోసమే తెచ్చినా. యాభై ఇవ్వండమ్మా. నాకక్కర్లే, తీసుకుపో అన్నాను. మీకోసం కాకపోయినా నా కోసం తీసుకోండమ్మా, సానా కష్టాల్లో ఉన్నాను అంటూ బోరున ఏడ్చింది లక్ష్మమ్మ. అయ్యో ఎందుకంత ఏడుపు, ఇవ్వు తీసుకుంటా. మీకు తెలుసుగా అమ్మాయి గారు, నేను తట్టెత్తుకుని ఇల్లిల్లు తిరిగి కూరగాయలు అమ్మినా దాంతోనే ఐదుగురు ఆడపిల్లలను సాదినా, పెళ్లిళ్ళు చేసినా. ఇయాల నాకు బువ్వెట్టడానికి ఒక్క కూతురు కూడా సాతకట్ల అమ్మా. పెద్ద కూతురు చచ్చిపోతే దాని సంతానాన్ని కూరగాయలు తట్టతోనే సాదినా. ఇయాల నీ లెక్కేంది అని పోయిండ్రు. మరి నీ రెండో కూతురు సుభద్ర మామిడి పండ్ల తట్టతో మా ఇంటికి వచ్చేది, ఇప్పుడు రావట్లేదనుకో. దానికేం రోగమైంది? ఊళ్ళేనేగా రెండు రోజులు ఉంచుకోవచ్చుగా. మళ్ళీ పెద్ద పెట్టున ఏడ్చి కళ్ళు తుడుచుకొని, ఏందమ్మాయి గారు, దాని మొగుడు ఆటో తోలి మూడు ఆటోలు కొన్నడు, ఇది వ్యాపారం చేసుద్ది, పిల్లలు పెద్దోళ్ళయిండ్రు, ఏం తల్లికి ఇంత ముద్ద పెట్టలేదా చెప్పండి. చూడండి, ఈ ఎడమ చెయ్యి ఇరిగింది. గవర్నమెంట్ ఆసుపత్రి కాడ చూయించుకొని మీలాంటి అమ్మకాడ పది రూపాయలు అడుక్కుని మందులు వాడుకున్నా చేయి పైకి లేవదు. చూశారుగా, కుడి చేత్తోనే పనంతా చేసుకోవాలి. పాసి వాకిలి ఊడ్చాల్నా, బాసన్లు తోముకోవాల్నా? ఎందుకమ్మాయి గారు ఈ బతుకు? ఐదుగురు కూతుర్లండి, కూతుర్లని మొగుళ్ళు రానియవద్దా? లచ్చమ్మ నీకు కొడుకుల్లేరుగా అని ఇందాక అన్నయ్య ఫోన్ గుర్తుకు వచ్చి నాలుగు కొరుచుకున్నా. కొడుకులుంటే మాత్రం ఏ కొడుకులు చూస్తాయమ్మాయి గారు? ఎందుకు చూడరే? ఎక్కడో తప్ప కొడుకులు చూడకపోతే ఎవరు చూస్తారు? మా ఆయనగారు నేను మీలాంటోళ్ళు ఎక్కడో ఉంటారు అమ్మాయిగారు. ఇందా ఈ డబ్బులు బట్టలు తీసుకుపో, అవసరమైతే రా, ఏడవకు. లక్ష్మమ్మను పంపి లోపలికి వచ్చా. పాత పేపర్లు సర్దుదామని ఉపక్రమించా. ఓ వార్త ఆకర్షించింది. ఆడపిల్లకి కూడా ఆస్తులో సమాన హక్కు అని మనసులో చదివి మరి బాధ్యతలో అని పైకి అనేశా. మీ సత్యం పెద్దనాన్న పోయాడటోయ్, ఫోన్లో మాట్లాడుతూనే నాతో చెప్పారాయన. పోతే పోయాడు, కష్టాలు గట్టెక్కినాయి అన్నాను ఉదాసీనంగా. అలా ఎందుకన్నానో ఆయనకు తెలుసు కాబట్టి ఏం మాట్లాడకుండా అవతలికి వెళ్ళిపోయారు. నేను వంటింట్లో వంట చేస్తూనే పెదనాన్న గురించి ఆలోచిస్తున్నా. ఎప్పటి సత్యం పెదనాన్న ఎప్పటి కదా, ఇప్పటికీ ఈ వయసులో నా ఫోన్ రిసీవ్ చేసుకుని విని సమాధానం చెప్పగలుగుతున్నాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. పలకరించడానికి ఎప్పుడు ఫోన్ చేసినా ఒకే రికార్డ్ నా చెవిలో మ్రోగించేవాడు పెదనాన్న. హలో పెదనాన్న, ఎలా ఉన్నారు? హలో, ఎవరు? నువ్వు పార్వతీ కదూ?
ఏం చెప్పమంటావే నా కష్టాల బ్రతుకు. చిన్నప్పట్నుంచి ఇంతే కదా. మా అమ్మా నాన్న పోతే ఇల్లిల్లు తిరిగి ఆయా వారాలు చేసుకుంటూ, ఆయా వారాలంటే తెలుసుగా, రోజుకో ఇంట్లో భోజనానికి చెప్పుకుని వాళ్ళు పెట్టింది తిని అలాగే చదివా. ఏదో పోస్టాఫీస్ గుమ్మస్తానయ్యా. ఇక మీ పెద్దమ్మ మగపిల్లాడి కోసం నలుగురు ఆడపిల్లలకు తల్లై ఆరోగ్యం బాగుండక మంచం పట్టిందా? అప్పుడు చాకిరీ చేసుకోవాల్సి వచ్చిందా? పిల్లల చదువులు, పెళ్లిళ్ళు, పురుళ్ళు, పుణ్యాలు ఒంటి చేత్తో లాగానా? ఆడపిల్లలంతా ఎవరి దారున వారు పోయారు. మీ పెద్దమ్మ పోయింది. వీడు నీ తమ్ముడు సీను నేను ఏదో వండుకుని తింటున్నాం. పెళ్లి చేసుకోరా అంటే చేసుకోడు. ఏదన్నా సంబంధం ఉంటే చెప్పురాదటే. సరే పెదనాన్న, ఇప్పుడు శ్రీను వంట చేసి వెళ్ళాడా ఆఫీస్కి? ఆ నా శ్రాద్ధం వాడు కొంపలో ఉంటేగా, ఎప్పుడూ ఆఫీస్లోనే. ఇప్పుడు నాకు తొంభై ఏళ్ళు. ఈ వయసులో ఇంటి చుట్టూ ఊడ్చుకోవాలా, అంటు తోముకోవాలా, నా బట్టలన్నా నేను ఉతుక్కోవాలా, ఇక అన్నం వండుకోవాలా? ఇదిగో ఇప్పుడు వంకాయ కూర వండి కంచంలో అన్నం పెట్టుకుని ఫోన్ ఎవరైనా చేస్తే వినబడదని దగ్గర పెట్టుకుని కూర్చున్నానే. వాడు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో వాడికే తెలీదు. ఓపిక ఉండట్లేదే అమ్మాయి, తొంభై ఏళ్ల మనిషి ఇంకా ఓపిక ఉండట్లేదే అమ్మాయి అంటుంటే సిగ్గుపడాల్సిన విషయం కాదా? ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెదనాన్న ఇదే వినిపించినా విసుగు లేకుండా నేను వింటూనే ఉన్నాను. అది కాదే అమ్మాయి, నీకు తెలుసుగా బందర్లో ఉన్న బాలక్క మొగుడు కరోనాతో పోయాడు. అప్పుడే దాదాపు ఏడాదవుతుంది. ఇక్కడికి రావే, ఇద్దరూ కలిసి ఉందాం, కాస్త నాకు వండిపెట్టు, నేను నీకు ఆర్థికంగా అండగా ఉంటాను అని చెప్పానే. వస్తానంది, రాలా. ఈ ముసలాడు ఎవరికి కావాలి, సరేలే ఉంటా అని ఫోన్ పెట్టేసేవాడు. పెదనాన్న పోయాడు. ఏమిటిది? కులమేదైనా మతమేదైనా వృద్ధుల భారతం యువ భారతానికి భరించలేనంత భారమవుతుందిగా. ప్రతి సమస్యకి ఎన్నో కోణాలున్నట్లు ఈ సమస్యకు ఎన్నో కోణాలు. ముసలి ప్రాణానికి ఇంత ముద్ద వేయలేకపోయారా అని వయసు మళ్లిన వారి వాదన. ముద్ద ఒక్కటే సరిపోతుందా? ఇన్ని వృద్ధాశ్రమాలు ముద్దల కోసమే ఏర్పడ్డాయా? ముసలి వాళ్ళంటే ఎన్ని బాధలుంటాయి, చేసే వాళ్ళకి చేయించుకునే వాళ్ళకి కూడాను. ఇది వరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. దూరదేశాల్లో ఉద్యోగాలు లేదు కాబట్టి ఎవరో ఒకరు కనిపెట్టుకుని ఉండటం వలన అత్తాకోడల పోట్లాట్లే తప్ప ముసలి వాళ్ళు ఏకాకులైపోవటం తక్కువ. ఇప్పుడు పొట్ట చేతపట్టి అందరి జీవితాలు పోరాటంగానే ఉంటున్నాయి. అందుకే ఆడపిల్లలకైతే మా ఆయన ఒప్పుకోడు అని, మగపిల్లలైతే అత్తకి కోడలికి పడదుగా అని భాగస్వామి మీదికి నెట్టేసే వంకలు. తమ జీవిత పోరాటంలో తమ పిల్లలతో పాటు పెద్దవాళ్ళు ఓ భాగమే అనుకుంటే అంతా మంచిదే, లేదంటే ఇలా అనుకుంటూ నిట్టూర్చాను. మర్నాడు అత్తయ్య అమ్మని నాన్ని చూసి రావటానికి వెళదామనుకుంటున్నాను అన్నాను. చూసి రావటం కాదు, వాళ్ళిద్దరినీ కారులో ఇక్కడికి తీసుకురా, మనతో పాటే వాళ్ళు, వాళ్ళతో పాటే మేమును. కోర్టు ఆడపిల్లలకి సమాన హక్కును తీర్పు చెప్పబోతుంది. మరి బాధ్యతలు సమానమని తీర్పు చెప్పాలిగా కాదా? అయినా ఇప్పుడు వాళ్ళ ఆస్తి మనకి అక్కర్లేదులే, మనకున్నది చాలు, బాధ్యతలు పంచుకో చాలు అంటున్నా అత్తయ్యను ఆయన్ని కన్నార్పకుండా చూస్తుండిపోయాను.